కొన్ని సంవత్సరాల క్రితం ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి తన రాజ్యంలోని ప్రజలంటే ఎంతో ఇష్టం. ప్రజలకు కూడా వాళ్ళ రాజంటే ఎంతగానో ఇష్టం. అలా విధంగా రాజు తన రాజ్యంలోని జంతువులను పశుపక్షాదులను కూడా బాగా చూసుకునేవాడు. ఒక్క జంతువుకు కూడా తన రాజ్యంలో హాని కలిగించేవాడు కాదు. అలాంటి గొప్ప దయగలవాడు మరియు దానకర్ణుడు కూడా ఆ రాజు. అయితే ఆ రాజు దగ్గర ఒక విచిత్రమైన చిలక ఉండేది. ఆ చిలక ఎప్పుడూ మాట్లాడుతూ రాజుని ఎప్పుడూ ఆనంద పెడుతూ ఉండేది. ఆ రాజు ఆ చిలక ఒక్క క్షణం కూడా విడిచిపెట్టి ఉండేవాళ్ళు కాదంటే కాదు సుమా. ఆ విధంగా రాజు ఆ చిలకకి ఎంతగానో మచ్చికైపోయాడు. నిజంగా చెప్పాలంటే ఆ చిలక మాటలకి తన చిలకతో ప్రేమలో పడిపోయాడు. ఇది ఈ విధంగా ఉండగా ఒకనాడు ఆ చిలక రాజు దగ్గరికి వచ్చి, రాజా రాజా, నేను నా తల్లిదండ్రులను చూసి చాలా కాలం అయిపోయింది, బెంగ వేస్తుంది, ఒకసారి వెళ్ళి చూసేసి మళ్ళీ తిరిగి వస్తాను, పంపించవా అని అడుగుతుంది. రాజుకు కొంచెం బాధ కలిగినా వెంటనే రావాలి సుమా అంటూ చిలకను పంపుతాడు. ఆ చిలక ఎన్నో అడవులు దాటి, ఎన్నో పర్వతాలను దాటి, ఎన్నో సెలయేరులను దాటి వాళ్ళ యొక్క తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తుంది. అలా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిన చిలక తన రాజ్యంలో ఉన్న బాగోగులు అన్నీ కూడా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు చెప్తుందనమాట. ఆ చిలక తల్లిదండ్రులు ఎంతగానో సంతోషిస్తారు. అయితే ఒకానొక రోజు మళ్ళీ చిలక రాజ్యానికి తిరుగు ప్రయాణం మొదలు పెడుతుంది. ఆ తల్లిదండ్రులు ఎంతగానో బాధపడుతూ, కానీ వెళ్ళాలి కదా, తప్పదు కదా అనుకుంటూ ఉంటూ ఒక వింత పండుని ఆ చిలకకి ఇచ్చి తమ బహుమతిగా రాజుకిమ్మని చెప్తారు. ఆ పండు తింటే ఎప్పుడూ కూడా ముసలితనం రాదని చెప్పమని కూడా చెప్తారు. చిలక సంతోషంగా ఆ పండుని తన కాలిగోళ్లతో పెట్టుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం సాగిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఎన్నో కొండలు, ఎన్నో సెలయేర్లు, ఎన్నో అడవులు దాటుతూ దాటుతూ ఉండగా ఆ చిలక ఒకానొక చాట ఎంతగానో అలసిపోతుంది. ఇంకా ఎగరడానికి శక్తి లేక ఒక చెట్టు కింద ఆ పండుని పెట్టి ఆ చెట్టు మీదే విశ్రాంతి తీసుకుంటుంది. అయితే ఆ చిలక విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఒక చిన్న పాము వచ్చి తెలియకుండా ఆ యొక్క పండుని కాటు వేసి వెళ్ళిపోతుంది. ఈ విషయమేమో చిలకకి తెలియదు. మళ్ళీ చిలక మళ్ళీ లెగిసి ఆ పండుని తీసుకొని మళ్ళీ రాజ్యానికి వెళ్ళిపోతుంది. రాజ్యానికి వెళ్ళిపోయి ఎంతో ఇష్టంగా తెచ్చిన తన పండుని ఆ రాజుకిచ్చి తినమని చెప్తుంది.
కానీ అప్పుడు అక్కడే పక్కన ఉన్న మంత్రి, రాజా, ఎందుకైనా దీన్ని పరీక్షించిన తర్వాత తినడం మంచిది అంటూ భటుణ్ణి పిలుస్తాడు. భటుడికి ఆ ఫలంలోని ఒక చిన్న ముక్క ఇచ్చి తినమని చెప్పగా భటుడు అది తిన్న కొంచెం సమయానికే చనిపోతాడు. అది చూసి చిలక ఎంతగానో భయపడిపోతుంది. రాజు కూడా ఆ చిలక తనను చంపాలని అనుకుందని ఎంతో కోపగ్రస్తుడైపోయి ఒక్క ఏటున తన ఖడ్గంతో చిలకని చంపేస్తాడు. అలాగే ఆ యొక్క పండుని తీసుకెళ్లి బయటికి ఇసిరి కొట్టి రాజ్యం పక్కన పడేస్తారు. అయితే ఇది ఈ విధంగా జరుగుతూ ఉండగా కొంతకాలానికి అలా పడేసిన పండు పెద్ద వృక్షంగా మారుతుంది. రాజు ఆ వృక్షం దగ్గరకు వచ్చి ఈ వృక్షం యొక్క పండుని ఎవ్వరూ తినడానికి వీలు లేదంటూ నిషిద్ధపరుస్తాడు. కానీ ఒకరోజు దారిని పోయే ఒక ముసలి దంపతులకి ఈ విషయం ఏమీ తెలియదు. వాళ్ళు బాగా ఆకలేసేయటంతో ఆకలి బాధ తట్టుకోలేక ఆ చెట్టు పళ్ళు తీసుకొని తిన్నారు. అంతే, తెల్లారేసరికల్లా యవ్వనస్తులుగా మారిపోయారు. ఈ విషయం ఊరంతా స్లోగా పాకిపోయింది. రాజు ఆ చెట్టు దగ్గరికి వచ్చి ఆ ఊరిలో ఉన్న ముసలతన్ని రమ్మన్నాడు. రమ్మని అతనికి ఆ పండు కోసిచ్చి తినమన్నాడు. రాజాజ్ఞ ప్రకారం ఒక ముసలతను వచ్చి తిన్నాడు. అంతే, అతను తెల్లవారేసరికి చాలా కుర్రోడ్లా అయిపోయాడు. రాజుకి ఎంతో బాధ వేసింది. తనకి ఎంతో ఇష్టమైన ప్రియాతి ప్రియమైన చిలకని తన ఖడ్గంతో చంపుకున్నందుకు పశ్చాత్తాపడ్డాడు. ఈ కథ యొక్క సారాంశం ఏంటంటే, కోపంలో ఉన్నప్పుడు తొందరపాటున ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. అవి ఒక్కోసారి ఒక ప్రాణం ఖరీదవుతాయి.